Hello hello ఇప్పుడు sir. Hello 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 hello.
అది స్టిక్ హైట్ అయింది.
ఈరోజు నాగర్ కర్నూలు పట్టణంలో రోడ్డు భద్రత వారోత్సవాల సందర్భంగా ఈ ర్యాలీ ఊరేగింపుకు విచ్చేసినటువంటి గౌరవనీయులు కలెక్టర్ శ్రీ బడావత్ సంతోష్ గారికి మరియు ఎస్పీ వైభవ్ గైక్వాడ్ ఐపీఎస్ గారికి మరియు ఆర్టీసీ డిఎం మరియు పోలీస్ అధికారులు అందరికీ నా యొక్క నమస్కారము. మీకు అందరికీ తెలుసు, మనము ఎన్నో చూస్తున్నాము మన అనుభవంలో. ఈ రోడ్డు భద్రత, ట్రాఫిక్ నియమాలు, మోటార్ వెహికల్ యాక్ట్ నిబంధనలు పాటించకపోవడం వలన ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. దానివల్ల చాలా ప్రాణాలు పోగొట్టుకుపోతున్నాయి. ముఖ్యంగా చూసినట్టయితే ఈ ఒకటి హెల్మెట్ లేకుండా నడపడం వలన చాలామందికి హెడ్ ఇంజరీ అయ్యి ప్రాణాలు పోగొట్టుకపోతున్నాయి. మరియు ఈ ఓవర్ స్పీడ్ వలన, డ్రింక్ లిక్కర్ తాగి బండి నడపడం వలన, సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం వలన చాలా.